ముమ్మిడివరంలో వరద నీటిలో చిన్నారులు కేరింతలు కొడుతూ ఆటలాడుతున్నారు. వరద ఉధృతి గణనీయంగా పెరిగింది. లంక గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. నివాస గృహాలు, రహదారులు ముంపు బారిన పడ్డాయి. లంక టానే లంక వద్ద సిమెంట్ రోడ్డుపై వరద నీరు అధికంగా చేరింది. తమ ఇళ్ల ముందు వరద నీటిని చూడటంతో చిన్నారులు ఆనందంగా నీటిలో ఆటలాడుతున్నారు. ముమ్మిడివరంలో వరద నీటిలో చిన్నారులు కేరింతలు కొడుతూ ఆటలాడుతున్నారు. వరద ఉధృతి గణనీయంగా పెరిగింది. లంక గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. నివాస గృహాలు, రహదారులు ముంపు బారిన పడ్డాయి. లంక టానే లంక వద్ద సిమెంట్ రోడ్డుపై వరద నీరు అధికంగా చేరింది. తమ ఇళ్ల ముందు వరద నీటిని చూడటంతో చిన్నారులు ఆనందంగా నీటిలో ఆటలాడుతున్నారు.